Hi, hello, welcome to MTV. ఈరోజు మనమైతే వచ్చేసాము డాగ్స్ని కానీ పెట్స్ని కానీ పెంచడం ఒక్క లక్షణం అయితే వాటిని పెంచే విధానం కూడా ఉండాలి. ఎందుచేత అంటే మనిషికి ఏ విధమైన, హ్యూమన్కి ఏ విధమైన ఫీలింగ్స్ ఉంటాయో పెట్స్కి కూడా ఆ విధమైన ఫీలింగ్స్ ఉంటాయి. వాటికి ప్రత్యేకించి ఒక ట్రైనింగ్ ఇవ్వాలి అంటున్నారు. ఆ ట్రైనింగ్ ఎందుకు ఇస్తారు, ట్రైనింగ్ ఇచ్చే విధానం ఏంటి, ఇక్కడ ఉన్న పెట్స్ ఏ రకమైన పెట్స్ ఉన్నాయి, ఇక్కడ ఇచ్చే యొక్క ట్రైనింగ్ ఎందుకు ఉపయోగపడుతుంది ఈ యొక్క, ఎందుకంటే మనం కొత్తగా అనుకుంటాం ఏంటంటే మన కుక్కల్ని చూడగానే ఒక పెట్స్ని పెంచగానే మనకు వచ్చే ఆలోచన ముఖ్యంగా ఏంటంటే వాటిని మనతో పాటు ఇంక్లూడ్గా పెంచేస్తాం. కానీ మనతో పాటు అది ఇన్వాల్వ్ అవ్వడానికి, మనతో పాటు అది ఇంక్లూడ్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. ఎందుకంటే అది మనం అర్థం చేసుకోవాలి, మనతో పాటు కలిసి ఉండాలి. అండ్ మన ఇంటి యొక్క రక్షణకి కొన్ని రకాలైన కుక్కలు పెంచుతాం, వాటి రక్షణకి ఇవ్వడానికి వాటికి ప్రత్యేకించి ఒక ట్రైనింగ్ కావాలి, అది మనం ఇచ్చుకోలేం. అలాంటి ట్రైనింగ్ మేము ప్రతి పెట్స్కి ప్రత్యేకమైన మేము ట్రైనింగ్ ఇస్తామంటున్నారు. మరి వాళ్ళ దగ్గరికి అయితే మనమైతే వచ్చేసాం ఏఆర్కే డాగ్స్ ట్రైనింగ్ దగ్గరికి.
Who let the dogs out? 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 The party was nice, the party was pumping.
ఇప్పుడు మనమైతే వచ్చేసాం. వీటికి మొత్తం ఏ విధమైన ట్రైనింగ్ ఇస్తున్నారు, వీళ్ళ దగ్గర ఏ బ్రీడ్స్ ఉన్నప్పుడు మనకు అనుకుందాం. సార్, మీ పేరు సార్?
నా పేరు వికాస్ మధుకర్ అన్న.
వికాస్ మధు గారు. ఈ యొక్క పెట్ యొక్క బ్రీడ్ ఏంటి?
ఇది మినీ పొమేరియన్ అన్న.
మినీ పొమెరన్.
అవును
అంటే మ్యాక్సిమం దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
సార్, ఇది క్వాలిటీ డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. 20K నుంచి 1 lakh ఆ పైన వరకు ఉంటాయండి.
ఉంటుంది. ఓకే, మీకు అంటే ప్రత్యేకించి ఇలా ట్రైనింగ్ ఎందుకు ఇస్తారు పెట్స్కి?
సార్ హోమ్ మేనర్స్ సార్, అంటే ఇంట్లో డిసిప్లిన్ లేకుండా ఇంటికి వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అగ్రెసివ్ అవ్వడం, వీటిని కంట్రోల్ చేయడానికి ట్రైనింగ్ అనేది ఇస్తుంటాం.
అవును, హ్యూమానిటీ అంటే హ్యూమన్స్కి ఉన్న ఒక ఫీలింగ్స్ పెట్ వీటికి కూడా ఉంటాయా?
ఉంటాయండి. ఇవి కూడా ఫీల్ అవ్వడం అంటే ఒక ఓనర్ దగ్గర లేకపోతే కొన్ని డాగ్స్ ఏంటంటే బెంగగా ఉండడం ఇవన్నీ ఉంటాయండి. వీటికి ఫీలింగ్స్ ఉంటాయండి.
మీరు ఏ విధమైన ట్రైనింగ్ ఇస్తున్నారు?
సార్ మన దగ్గర ఏంటంటే బేసిక్ ఒబీడియన్స్ ట్రైనింగ్ ఉంటుంది, అడ్వాన్స్ ట్రైనింగ్ ఉంటుంది. బేసిక్ ఒబీడియన్స్ అంటే హోమ్ మేనర్స్ వరకు వస్తుంది. అడ్వాన్స్ ట్రైనింగ్ ఏంటంటే సెండ్ వర్క్, అటాకింగ్ వర్క్ ఇవన్నీ వస్తుంటాయి.
ఓకే, అంటే యాక్చువల్లీ మీరు మీ యొక్క ఓన్ పెట్స్కి ఒక ట్రైనింగ్ ఇస్తున్నారా, లేకపోతే బయట నుంచి కూడా మీకు ట్రైన్ చేయమని పెట్స్ ఇస్తున్నారా?
బయట నుంచి వస్తాయండి, పెట్ పేరెంట్స్ దగ్గర నుంచి కూడా మనకి వస్తూ ఉంటాయండి.
ఓకే సార్, మీ దగ్గర మీ ఓన్ పెట్స్ ఎన్ని?
మావి ప్రస్తుతానికి ఒక 5 ఉన్నాయండి.
ఓకే,
అవి వేరే బ్రాంచ్లో ఉంటాయి, కొవ్వూరు బ్రాంచ్.
ఇది మీరా?
ఇది మీదేనా?
ఇది కస్టమర్ది అండి, కస్టమర్ది.
ఇది కస్టమర్ది. ఇంకొకటి ఏంటంటే మీకు మొత్తం ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి?
మాకు ఇప్పుడు వచ్చేసి 4 బ్రాంచెస్ ఉన్నాయండి
4 బ్రాంచెస్ ఉన్నాయి. ఓకే, 4 బ్రాంచెస్. ఓకే, ఎక్కడెక్కడ ఉన్నాయి?
సార్. ఇది ఏలూరు ఒకటి అండి, విజయవాడ, రాజమండ్రి దగ్గర కొవ్వూరులో ఒకటి, తునిలో ఒకటి అండి.
ఏలూరు ఒకటి, విజయవాడ, ఓకే ఓకే, రాజమండ్రి ఒకటి.
మొత్తం 4 ఉన్నాయి
అంటే ఇది మీకు ఇచ్చినప్పుడు అంటే ఓనర్స్ అంటే చెప్తారు, ఎందుకంటే ఒక ట్రైనింగ్ కావాలంటే కనుక చెప్తారు ఇది ఏ విధంగా ఉండట్లేదు, ఏ విధంగా దానికోసం అన్నట్టు. ఇది మీ దగ్గరికి వచ్చింది ఏ ట్రైనింగ్ వల్ల?
సార్. ఇది ఏంటంటే బాగా అగ్రెసివ్ అండి. దీనికి ఫుడ్ అగ్రెషన్ ఉంది.
ఓకే
దీని దగ్గర ఏమన్నా వస్తువు పెడితే ఎవరిని తీయనివ్వదు కూడా, అంత అగ్రెసివ్ ఉంది.
ఓకే.
దీన్ని 2 years అండి దీనికి వచ్చేసి.
కానీ చూడడానికి చూసిన వాళ్ళు ఏంటంటే ఇంత ముద్దుగా ఉంది, చిన్న పిల్ల అనుకుంటారు. ఇప్పుడు చెప్పింది ఇంత పట్టుకున్నాను అనుకున్నా, కానీ చెప్పిన తర్వాత ఇంత అగ్రెస్ దాంతో నీకుతో నాకు సంబంధం లేదు.
ఇప్పుడు అంటే అసలు స్టార్టింగ్లో అసలు చేయనిచ్చేది కదండి, ఇప్పుడు కొంచెం కంట్రోలింగ్ వస్తుంది.
ఓకే,
అసలు టచ్ చేయనివ్వడం కూడా చాలా అగ్రెసివ్, టచ్ ఇరిటేషన్ కూడా బాగా ఉంటుంది దీనికి.
ఓకే ఓకే. ఇప్పుడు మ్యాక్సిమము ఏ విధమైన ట్రైనింగ్ ఇస్తున్నారు, దీనికి ఎలా ఇస్తారు మీరు,
దీనికి ఒబీడియన్స్ అండి, అగ్రెసివ్నెస్ కంట్రోల్ చేసేసి బేసిక్ ఒబీడియన్స్ కమెంట్స్
ఎలా చేస్తారు? అంటే ఎలా ఏ విధమైన ట్రైనింగ్ ఇస్తారు, ఎలా ఇస్తారు? అంటే మ్యాక్సిమం ఏంటంటే మెన్స్కి వచ్చేసరికి ఏంటంటే యోగా టైపు, అంటే కొన్ని మెడిసిన్స్ టైపు కానీ ఇవి ఈ విధంగా మనకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసుకున్నాం.
అండ్ ఆహా
పెట్స్కి మీరు ఇచ్చేది
అంటే మెడిసిన్ ప్రకారం అంటారా, ట్రైనింగ్ అంటారండి.
మెడిసిన్ కాదు, ట్రైనింగ్.
ఫుడ్ డ్రైవ్లో వెళ్తుంటాం సార్.
ఫుడ్ డ్రైవ్లో వెళ్తారు.
అంటే డాగ్ వచ్చిన 3 days only ఏంటంటే అసలు ఏ డ్రైవ్లో ఉందో చూసుకుంటాం సార్. ప్లే డ్రైవ్లో ఉందా, ఫుడ్ డ్రైవ్లో ఉందా అని. ప్లే డ్రైవ్లో ఉంటే టాయ్ ఇచ్చి ఆడిస్తూ కమాండింగ్ నేర్పించేస్తాం.
ఓకే,
ఫుడ్ డ్రైవ్లో ఉందంటే ఫుడ్ పెట్టుకుని ఫుడ్తో ట్రైన్ చేస్తూ ఉంటాం.
మరి ఓకే, ఒక్కసారి దీని దగ్గర ఏ వస్తువు పెట్టే తీయదంటున్నారు కదా, ఒకసారి దీన్ని మనం చూద్దామా? ఆ యొక్క సెక్టర్లో ఏమైనా టాయ్ చేసేసి. ఓకే అండి.
దీని దగ్గర ఏమున్నా సరే గార్డింగ్ నేచర్లోకి వెళ్ళిపోవడం అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు దీనికి 2 years. ఇప్పుడు ఈ హార్నెస్ పెడుతున్నాను. లియో పట్టించుకోవాలి.
ఇంకా టాయ్స్ ఏమి లేవా ఇంకా?
వేరే డాగ్స్ అయితే బాగా చేస్తాను, దాన్ని చేద్దాం.
ఓకే ఓకే. Name brother?
Leo అని దీని పేరు.
లియో. మీకు ఎన్ని సంవత్సరాల నుంచి, అంటే ఎన్ని మంత్స్ నుంచి మీ దగ్గరికి వచ్చింది ఇది ట్రైనింగ్?
ఇది వచ్చి 1 month అవుతుందండి. 1 month
1 month అవుతుంది. అంటే వచ్చినప్పుడు ఆ ఓనర్స్ చెప్పేస్తారు ఇది ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా దీని యొక్క
వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి చేస్తామండి మనం. పేరెంట్ రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళకి ఏమున్నాయి రిక్వైర్మెంట్స్, అగ్రెసివ్నెస్ చెప్పారు, కమాండింగ్ నేర్చుకోవాలని చెప్పారు, ఫుడ్ కంట్రోలింగ్.
ఓకే. అండ్ మీ దగ్గర ఉన్న, అంటే మీ దగ్గర మ్యాక్సిమం చూసాము అన్నీ బాగా కాస్ట్ ఉన్న పెట్సే ఉన్నాయి, అవును కదా? ఎందుకంటే మీ దగ్గర ఏ రకమైన బ్రీడ్స్ ఉన్నాయి ఇప్పుడు మీరు ట్రైన్ చేస్తారు?
ఇప్పుడు ట్రైనింగ్స్ వచ్చేసి ల్యాబరేటర్ ఒకటి ఉంది, బీగల్ ఒకటి ఉంది, అస్కీ ఒకటి ఉంది. అస్కీతో పాటు జర్మన్ షెపర్డ్ ఒకటి, డాబర్మ్యాన్ ఒకటి, ఇంకో ల్యాబ్ పప్పి ఒకటి ఉందండి.
దాంతోపాటు మినీ పమేరియన్.
మినీ పొమేరియన్ ఉంది. ఇప్పుడు మ్యాక్సిమము మీ దగ్గరికి వచ్చే కస్టమర్స్ బట్టే మీరు వాటి యొక్క ఆ ట్రైనింగ్ ఇస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే వీటికైనా మెడిసిన్ యూజ్ చేస్తారా?
మెడిసిన్ అంటే ఏమి ఉండదు sir, only training sir, only training ఒకటే చూస్తాం సార్.
only ట్రైనింగ్ తరపే.
బ్రీడింగ్ కానీ ఇంక వేరే ఉండవు సార్, వేరే సెక్షన్స్
ఓకే. ఈ యొక్క సెక్టార్లో రావడానికి అంటే ఈ విధమైన అంటే వాటికి ట్రైనింగ్ ఇవ్వడానికి మీరు ఏ విధమైన ట్రైనింగ్ తీసుకున్నారా?
అంటే యాక్చువల్గా మా బాబాయ్ గారు అండి ఓనర్ మొత్తం, ఆయన ఎక్స్బిఎస్ఎఫ్ అందులో చేసి రిటైర్ అయ్యారు.
ఓకే. ఓకే.
సో ఆయన డాగ్ హ్యాండ్లర్, ఆయన ద్వారా మేము నేర్చుకున్నాం ఆయన దగ్గర.
ఓకే. ఓకే. మొత్తం మీ దగ్గర ఉన్న బ్రాంచెస్ అన్నిటిలో ఎన్ని డాగ్స్ ఉంటాయి?
సార్ మినిమం 10 సార్ ప్రతి బ్రాంచ్లో.
10 ఉంటాయి. ప్రతి బ్రాంచ్లో 10 10 ఉంటాయి.
అంటే స్లాట్ లెక్క బుక్ చేసుకుంటారు సార్. మంత్లీకి 10 డాగ్స్ ఎంత అయ్యే వరకు స్లాట్, మళ్ళీ 3 days rest ఉంటుంది సార్ మాకు.
ఓకే. ఓకే.
3 days అయితే మళ్ళీ నెక్స్ట్ స్లాట్ బుక్ అవుతుంటాం.
మరి మీ దగ్గర ఉన్న మాకు ఈ యొక్క పొమెరాన్ చూపించారు, నెక్స్ట్ బ్రీడ్ కూడా చూసేద్దామా?
చూద్దాం.
Okay.
Buddy very bad sit, Buddy very bad sit, Buddy rest, Buddy very bad rest, Buddy sleep, stay, very bad rest, Buddy rest proper, stand, చేయిస్తున్నాను, stay, నమస్తే Buddy, Buddy shake hand, next Buddy rest, Buddy sleep, stay, Buddy stand.
Brother, ఈ బ్రీడ్ పేరు ఏంటి?
ఇది ల్యాబొరేటరీ అండి.
ల్యాబ్లేటర్. ఎందుకంటే ఇప్పుడున్న మోస్ట్ ఇండియాలో the trend కూడా ఉండేది ల్యాబ్లేటరే, ఫ్రెండ్లీ డాగ్. ఎందుకంటే మనం ఇది చూడగానే ఏమనుకుంటాం అంటే ఇది ఇంత పెద్దగా ఉందని చెప్పి చాలా ఫేర్గా ఫ్రీ వెళ్తాం. మ్యాక్సిమం నేను కూడా చాలా భయపడుతున్నాను, కానీ చాలా ఫ్రెండ్లీ డాగ్ అంటారు. అండ్ మీకు ఇది ఏ టైంలో వచ్చింది?
సార్ దీన్ని అయితే పప్పీ టైంలో ట్రైన్ చేసాం సార్. ప్రస్తుతానికి మన దగ్గర బోర్డింగ్ ఉందండి.
ఓకే.
దీనికి 4 months ఉన్నప్పుడు ట్రైనింగ్ అయింది.
Okay.
ఇప్పుడు 2.5 years వచ్చింది.
2.5 years. Okay. దీని నేమ్ బట్ అండ్ ఏంటంటే దీనికి మ్యాక్సిమమ్ ఇళ్లలో ఫ్రెండ్లీగా అండ్ పెంచుకుంటారు.
దీని పేరు బడ్డీ అండి.
ఇంకోటి ఏంటంటే సెక్యూరిటీగా చేస్తారు. ఎందుకు Friendly nature dog.
ఇది ఏంటంటే friendly nature dog sir. కాకపోతే ఇది ఏంటంటే దీనికి ఉన్న ట్రైనింగ్ ఏంటంటే గార్డింగ్ కూడా చేస్తుందండి దీనికి ఇచ్చిన ట్రైనింగ్లో.
ఓకే. గార్డింగ్. దీనికి మ్యాక్సిమం అంటే ఇప్పుడు వచ్చిందేమో అది బాగా అగ్రెసివ్ అన్నారు, దాని ప్రకారం వచ్చింది అన్నారు. ఈ దీనికి ఏ ప్రాబ్లం వల్ల ఒక ట్రైనింగ్ తీసుకోవాల్సి వస్తుంది?
సార్ ఇది జనరల్గా పేరెంట్స్ ఇంట్రెస్ట్ బట్టి దీనికి జనరల్ నార్మల్ బేసిక్ ట్రైనింగ్ ఇచ్చారు సార్, వాళ్ళ ఇంట్రెస్ట్ మీద.
మ్యాక్సిమము ఈ యొక్క ల్యాబ్ యొక్క కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇవి కూడా depends on quality sir.
Depends on qualities.
10K.
ఎందుకంటే మ్యాక్సిమం అంటే క్రాస్ బ్రీడ్స్ ఉంటాయి. వాటికి ఏం చేస్తారంటే అది ఫుల్గా అది చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎవరికి తెలియదు, అది ఎదిగే కొద్దీ వచ్చేసరికి దానికి ఒక క్లారిటీ వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే దీనికి ఎన్ని మంత్స్ నుంచి ఏ విధమైన ట్రైనింగ్స్ ఇచ్చారు?
అది దీనికి 4 months ఉన్నప్పుడు ఇచ్చాము సార్.
ఏ విధమైన ట్రైనింగ్స్?
బేసిక్ ఒబిడియన్స్ ట్రైనింగ్ ఒకటి ఇచ్చాము. నెక్స్ట్ ఏంటంటే కస్టమర్కి కూడా మేము సెంట్ వర్క్ ట్రైనింగ్ అనేది దీనికి ఉన్న ఇంట్రెస్ట్ బట్టి నేర్పించి ఇచ్చాము మేము.
ఓకే ఓకే. ఇది ఒక పీపుల్స్తో వచ్చిన పీపుల్స్తో ఏ విధంగా ఉంటుంది?
స్టార్టింగ్ మాత్రం కొత్త వాళ్ళు వస్తే వాళ్ళని అలౌ చేయదు.
ఎలా చేసేది కాదు.
ఒక పేరెంట్ ఉన్నారంటే అలౌ చేస్తుంది. అంటే దీనికి ఇచ్చిన ట్రైనింగ్ అండి.
ఓకే.
ఎవరన్నా వస్తే ఫస్ట్ ఎలక్ట్ చేస్తుందండి పేరెంట్స్ని, తర్వాత వాళ్ళు కామ్ ఉంటే ఇది కామ్ అయిపోతుంది.
అండ్ ఇప్పుడు ఎక్కువ నేను చెప్పే విషయం ఏంటంటే ఇప్పుడు మ్యాక్సిమము డాగ్స్ అనేసరికి ఒక ప్రీవియస్ ఇయర్స్లో కూడా చాలా ఇష్యూస్ అయినాయి. ఎందుకంటే మనుషుల మీద అటాక్ చేస్తున్నాయి అండ్ పిల్లల మీద అటాక్ చేసి అండ్ డెత్ వరకు కూడా చంపేసే యొక్క స్టేజ్ వరకు కూడా వెళ్ళింది. ఎందుకంటే వాటికి సరైన అంటే అవి మెంటలీగా డిపెండ్ అవుతున్నాయో లేకపోతే ఏంటో తెలియదు. అది వాటి యొక్క నిమిత్తం మీరేమన్నా ఈ యొక్క మీ దగ్గర ఉన్న డాగ్స్కి ప్రత్యేకించిన ట్రైనింగ్ ఇస్తారు అంటే మనుషుల దగ్గర ఈ విధంగా ఉండాలి అన్నట్టు?
ఫ్రెండ్లీ నేచర్ చేస్తామండి ప్రతి, అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ అంటే చాలామంది ఏంటంటే ఫ్రెండ్లీ నేచర్లో కావాలంటారు, కొంతమంది అంటే డాగ్ అగ్రెసివ్గా ఉండాలి, గార్డింగ్ పర్పస్ కావాలి అంటారు.
అవును, గార్డెన్ పర్పస్గా ఉండాలి అని అంటారు.
అవి ఏంటంటే ఓనర్స్ మాట తప్ప ఇంకెవరి మాట అను.
అవును.
ఈ ఫ్రెండ్లీ నేచర్ అంటే ఎవరు వచ్చినా సరే కామ్గా ఉంటాను.
ఓకే,
బేస్డ్ ఆన్ ట్రైనింగ్ మీద ఉంటుందండి.
బేస్డ్ ఆన్ ట్రైనింగ్.
ట్రైనింగ్
ఎందుకంటే ఓనర్స్ కూడా చెప్తారు ఏంటంటే ఒక్కొక్క ఇంటికి మా ఇంటికి ఏంటంటే ఫ్రెండ్లీ డాగ్ కావాలంటారు. ఏంటంటే కొంతమంది ఏంటంటే సెక్యూరిటీకి చాలా వైల్డ్గా కూడా పెంచుతారు.
వైల్డ్గా పెంచుతాం, చైన్స్
ఎందుకంటే మనం చూస్తున్నాం అంటే కొన్ని కొన్ని డాగ్స్ ఉంటాయి వైల్డ్ తరమించండి ఏమంటారు అవి, రాట్ వీలర్స్, పెట్ బుల్స్, ఇటువంటివన్నీ కొంచెం అంటే వాటికి అగ్రెసివ్గా కావాలంటారు.
రాట్ వీలర్, పెట్ బుల్, అది బ్లడ్ లైన్ అవే సార్.
బ్లడ్ లైన్ కూడా అవే.
రాట్ వీలర్ది గార్డింగ్ డాగ్స్ అండి అవన్నీ, పెట్ బుల్, డాగ్ అర్జెంటీనో, ఇవన్నీ ఏంటంటే గార్డింగ్ నేచర్ చేసే డాగ్స్ అండి.
ఓకే ఓకే. ఇది మామూలుగా ఇండియన్ బ్రీడ్ అయినా స్టార్టింగ్లో?
కాదండి, కాదు, ఐడియా లేదండి.
కాదు, ఎక్కడ మ్యాక్సిమం ఏంటంటే ఇండియన్ బ్రీడ్స్ చాలా రేర్. అవును, మన ఇండియన్ బ్రీడ్ యొక్క ఏంటి డాగ్ ఏమి ఉందా
అంటే ఈ బ్రాంచ్లో లేవు సార్.
ఈ బ్రాంచ్లో?
కొవ్వూరులో జోనంగి ఇవన్నీ ఉన్నాయి సార్.
ఓకే.
నమస్తే చెప్పండి మీరు. నమస్తే నమస్తే అండి.
నమస్తే నమస్తే బడ్డీ, సే హాయ్ బడ్డీ, నమస్తే బడ్డీ, shake hand, shake hand, wow, thank you.
సెకండ్ సెకండ్
Say hi hi.
బ్రదర్, ఈ పెట్ పేరేంటి?
దీని పేరు మ్యాక్స్ అండి.
మ్యాక్స్. అంటే ఇది ఏ బ్రీడ్?
బీగల్ అండి.
ఇప్పుడు ఇది ఎన్ని మంత్స్ నుంచి వచ్చింది మీ దగ్గరికి?
ఇది రీసెంట్గా వచ్చింది, దీనికి 4 months.
4 months వచ్చింది. దీన్ని వాళ్ళ యొక్క ఓనర్స్ ఎందుకు మీ దగ్గర వదిలారు? అంటే అది లైక్ అగ్రెసివ్ అన్నారు, అదేమో ఫ్రెండ్లీ కోసం అన్నారు.
ఇది బేసిక్ ట్రైనింగ్ ఎక్కువ వచ్చింది ఇంట్లో మాటిని అల్లరి ఎక్కువ.
బేసిక్ ట్రైనింగ్స్. అల్లరి ఎక్కువ చూస్తే అర్థమైపోతుంది, చాలా అల్లరి చేసేస్తుంది, అసలు ఉండట్లేదు కూడా. అండ్ దీనికి ఎన్ని ఇయర్స్?
4 months.
4 months. Maximum ఈ బ్రీడ్ ఏ అంటే చాలా రేరు, ఎందుకంటే మ్యాక్సిమం చూడడానికి లుక్స్ కోసం చూసుకుంటారు. ఈ రోజుల్లోకి వచ్చేసరికి అంటే అస్కీస్, పొమెరాన్స్, ల్యాబ్ ఇది ఉంది. ఈ బ్రీడు మ్యాక్సిమము రేర్ కాబట్టి ఓనర్ కొన్ని కొన్ని ప్రికాషన్స్ చెప్తారు, ఎందుకంటే కొన్ని జాగ్రత్తలు. మీకు ఏ విధమైన జాగ్రత్తలు చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది అందరూ కూడా టాయ్ బ్రీడ్ అని తీసుకుంటున్నారండి.
ఓకే,
ఇంట్లో చిన్నగా ఉంటుంది టాయ్ బ్రీడ్ అని, కానీ ఇది టాయ్ బ్రీడ్ కాదండి.
టాయ్ బ్రీడ్ అని. ఓకే
ఇది బీగల్ వచ్చేసి హంటింగ్ బ్రీడ్ అండి.
ఓకే
చిన్న చిన్నగా ర్యాబిట్స్ వీటిని హంట్ చేసే బ్రీడింగ్ అండి.
ఓకే, వా
దానికోసం ఏంటంటే అందరూ చూసి అనుకుని తీసుకుని పెంచుతారండి.
చూసి టాయ్ అవును,
ఇవేంటంటే వీటితో బాగా మేజర్ ప్రాబ్లం ఏంటంటే కరుస్తాయండి.
కరుస్తాయి. ఓకే, అది అది పోగొడదామని చెప్పి మీకు ట్రైనింగ్ ఇస్తాను. ఎందుకంటే మ్యాక్సిమం ఏంటంటే మనం పెట్స్ చూడగానే అది బాగుందని చెప్పి దాన్ని మన ఇంట్లో మన ఇంటికి తెచ్చేసుకుంటాం. కానీ వాటి కోసం సరైన ఏంటి దానికోసం సరైన ఏం మనకు తెలియదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది హంటింగ్ అని అంటున్నారు, అండ్ కానీ చూడడానికి ఏమో టాయ్ లాగా ఉంది.
హంటింగ్
ఓకే
అంటే అదే జనరల్ కస్టమర్స్ చేసేది కూడా అదే అండి. చిన్నగా ఉంటుంది, హైట్ రాదు అనేసుకుని టాయ్ బ్రీడ్ అనుకుని తీసుకొస్తారు, కానీ టాయ్ బ్రీడ్ కాదండి, బీగల్.
ఓకే, ఇప్పుడు ఇది ఏదన్నా ఎవరినన్నా హంట్ చేసిందా?
లేదు, ఇది ఫ్రెండ్లీ అండి.
The friendly డాగే.
కాకపోతే మా దగ్గరికి వచ్చే డాగ్స్లో చాలా వరకు బేగల్స్, అగ్రెసివ్ బేగల్స్ వచ్చాయండి.
అవును, అండ్ మీరు ఫేస్ చేసిన అంటే అబ్బో దీన్ని ట్రైన్ ఇవ్వడం చాలా కష్టంగా అనిపించింది అనే ఒక అదొక పెట్ ఏమైనా ఉందా మీ దగ్గర?
ఉంటాయండి, మ్యాస్టిఫ్స్ ఉంటాయండి, మ్యాస్టిఫ్ బ్రీడ్స్ ఉంటాయి, బేగల్స్ ఉంటాయండి.
ఓకే,
ఎందుకంటే ఇవి చిన్నగా ఉంటాయండి, ఎప్పుడు అటాక్ చేస్తే మనం ఎక్స్పెక్ట్ చేయలేమండి.
చేయలేము.
అవును,
అంటే మ్యాక్సిమము అంటే అంటే మా జనాలకి మీరేమైనా చెప్పాలి అనుకుంటే కనుక ఏం చెప్తారంటే, అంటే పెట్స్ కొనే ముందు?
అంటే పెట్స్ కొనే ముందు ఏంటంటే అసలు వీటిని మనం చూసుకోగలమా లేదా చూసుకోవాలండి ఫస్ట్ థింగ్. ఎందుకంటే సరదా కోసం తీసుకొచ్చి మధ్యలో వదిలేయకూడదండి వీటిని ఎప్పుడు కూడా. వీటిని ఫుల్ ఇది లైఫ్ టైం మొత్తం ఎక్స్పెన్సెస్ క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. అంటే ఇప్పుడు ఇది నార్మల్, దీనికి ఏంటంటే పెద్దగా గ్రూమింగ్ అవి ఉండవండి. మినీ పమ్ కానీ వేరే డాగ్స్ ఏంటంటే వాటికి సిజ్జుకి ఎక్కువ గ్రూమింగ్ ఎక్స్పెన్సెస్ అవుతాయండి. అదే పెద్ద బ్రీడ్స్ వచ్చాక ఏంటంటే వాటికి ఫుడ్ ఎక్స్పెన్సెస్ అనేది ఎక్కువ అవుతుందండి.
అవును.
ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. వీటికి వచ్చేసి ఏంటంటే 3 టైప్స్ ఆఫ్ ఎనర్జీస్ ఉంటాయండి.
Low energy, high energy, high to top energy అనేసి 3 ఎనర్జీస్ ఉంటాయండి. అంటే మన బాడీకి ఏ లెవెల్ సెట్ అవుతుంది అనే దాన్ని తీసుకుని తెచ్చుకోవాలండి మనం. అంటే మన పర్పస్ బట్టి, గార్డింగ్ పర్పసా, ఫ్రెండ్లీ నేచరా, ఈ టైప్లో చూసుకుని తీసుకురావాలండి.
ఓకే ఓకే. మరి మీ దగ్గర ఉన్న ఇంకొక నెక్స్ట్ ఒక పెట్ని చూసేద్దామా? ఓకే, వాటి ఐస్ని దాని ఐస్ని ముందు ఏ ఎలా ఉండు. దగ్గర ఉన్న ఇది మాకు తెలుసు, ఎందుకంటే అస్కీ, ఎందుకంటే ఆ ఉన్న యొక్క పెట్స్ అన్నిటిలో కూడా మంచి కాస్ట్లీ అయింది. అయింది అని దీని యొక్క బ్రీడ్ కూడా వచ్చేసరికి అంటారు మాకు తెలిసిన ఇది క్రాస్ బ్రీడ్. ఎలా అంటే ఉల్ఫ్ ఆ యొక్క బ్రీడ్లోకి వచ్చేస్తుంది అని అంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఉల్ఫ్ అంటే దగ్గరికి మన దగ్గరికి వచ్చేసరికి బాగా వైల్డ్ వైల్డ్.
అవును,
ఇది ఈ యొక్క పెట్ నిజంగానే వైల్డా?
అంటే ఇందులో కొన్ని ఉంటాయని, కొన్ని ఫ్రెండ్లీ నేచర్లో ఉంటాయి.
ఉంటాయి. దీనికి ఏ విధంగా ట్రైనింగ్ కోసం ఇచ్చారు?
ఇది బేసిక్ ట్రైనింగ్ అండి, ఇంట్లో ఉండాలి అలా.
బేసిక్ ట్రైనింగ్స్ అంటే ఇంట్లో ఎలా ఉండాలి, ఫ్రెండ్స్ ఎలా ఉండాలి, అండ్ వచ్చిన వాళ్ళతో ఎలా ఉండాలి.
అవును
అండ్ ఇది మీ దగ్గరికి వచ్చినప్పుడు, ఎందుకంటే ఇది చాలా రేర్ ఇండియాలోనే, చాలా అంటే సమ్ పీపుల్స్ దగ్గర, కొంతమంది దగ్గర మాత్రం ఉంటుంది.
అవును అవును.
మ్యాక్సిమం దీని కాస్ట్ ఎంత వచ్చుకుంటారు?
ఇది 45,000 అలా ఉంది.
45,000 అలా ఉంటుంది.
ఇది
అండ్ ఇప్పుడు కూడా వచ్చేసరికి కూడా the most celebrities ఇంట్లో కూడా ఎక్కువ ఇప్పుడు ఉండేది ఇదే.
అవును
ఎందుకంటే ఇదివరకు ల్యాబ్స్ కానీ ఉన్నాయి, కానీ ఇప్పుడు మీరు మ్యాక్సిమం విజయ్ దేవరకొండ ఇంట్లో కూడా నేను చార్మి వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం ఇది పెరగడం కూడా చాలా పెద్దగా పెరుగుతుంది అంట.
అవును సైజ్
ఆ సైజ్ మ్యాక్సిమం ఎన్ని ఫీట్స్ వరకు ఇది గ్రోత్ అవ్వకూడదు?
ఫీట్స్ అని ఏముండదు సార్, 2.5 3
వీటికి వచ్చేసరికి the most attraction వచ్చేసరికి వాటి ఐస్.
సార్.
ఎగ్జాక్ట్లీ. ఇంకోటి వాటి సేలింగ్ కూడా ఐస్ బట్టి ఎక్కువ కాస్ట్ ఉంటుంది అని అంటారు.
అవునవును.
వీటి యొక్క బ్రీడ్ ఏ యొక్క ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది వీటి బ్రీడ్?
ఏదండి?
అంతే. ఒకసారి ఇది మీ దగ్గరికి రాగానే మ్యాక్సిమం ఏంటంటే అంత ప్రతి అండ్ వచ్చిన డాగ్స్ అన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర వదిలేస్తారు.
అవును,
ఎందుకంటే అది వాటి ఏ యొక్క అగ్రెషన్ వేస్తే మీ దగ్గరికి వస్తుందో తెలియదు. మీరు దాన్ని రాగానే ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నారు అంటే మీకు కూడా
3 డేస్ వీటిని అబ్జర్వేషన్లో ఉంటాయండి.
ఓకే
3 డేస్ అబ్జర్వేషన్లో ఉంటాయి. లవ్ అండ్ అఫెక్షన్ క్లాసెస్ ఉంటాయండి.
ఓకే
మా చేతితో హ్యాండ్ ఫీడింగ్ చేయడం, మమ్మల్ని ఫస్ట్ నమ్మేలా చేసుకుంటాం.
నమ్మేలా చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అది మనిషి అయినా సరే పెట్స్ అన్నా సరే ఫస్ట్ ఒక మనిషిని దగ్గర నమ్మితేనే అవి ఉంటుంది. సేమ్ అదే అన్నా.
సేమ్ అదే కమెంట్స్ చేసేటప్పుడు కూడా మనం కమెంట్ చెప్తున్నప్పుడు మనల్ని నమ్మితేనే ఫ్రీగా చేయగలం.
అవునవును,
వీటిని మనం ప్రెజర్ ఇచ్చేసి బలవంతం చేయలేము.
హ్యూమన్స్ లాగే ఇంకా వాటి యొక్క ఫీలింగ్స్ వీటికి ఉంటాయి.
అంటే ఇంకా భయం ఉండదు, వీళ్ళతో ఉంటే ప్రాబ్లం ఉండదు అనే కాన్సెప్ట్లోకి వస్తాను.
ఫస్ట్ మనల్ని నమ్మాలి ఆ పెట్స్ వచ్చేసరికి.
నమ్మాలి.
నేను ఒకసారి దీన్ని ఎత్తుకుంటారా, దాని ఐస్ మనం క్లోజ్ నుంచి తీసుకుంది, ఎందుకంటే చాలా రేర్ ఇది. మనం ఇప్పుడు చూస్తున్నారు అస్కీ అంటేనే చాలా రేర్. హాయ్.
అండ్ బ్రో, ఈ యొక్క బ్రీడ్ పేరు ఏంటి?
డాబర్మ్యాన్ అండి.
డాబర్మ్యాన్. అవును, ఎందుకంటే ఇది మ్యాక్సిమమ్ సెక్యూరిటీకి ఎక్కువ యూజ్ చేస్తారు.
అవునండి,
ఎక్కువ సెక్యూరిటీకి యూజ్ చేస్తారు. ఇంకోటిను ఇది చాలా వైల్డ్ అంటారు, నిజమేనా?
అగ్రెసివ్ ఉంటుందండి.
అగ్రెసివ్.
ఓనర్ని ఎప్పుడు ప్రొటెక్ట్ చేసే దాంట్లోనే ఉంటుందండి.
అవును, ఓనర్స్ని ఒక హౌస్ని ప్రొటెక్ట్ చేయడంలో బయట వాళ్ళు ఎవరైనా వస్తే కనుక అటాక్ చేసేస్తుంది.
ప్రొటెక్ట్ చేసి అటాక్ చేస్తుందండి.
ఇంకోటి వీటి యొక్క అటాక్స్తో కూడా కిల్ అయిన పర్సన్స్ కూడా చాలా మంది ఉన్నారు హిస్టరీలో.
ఉంటారండి.
అంటే మీరు యొక్క ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారు దీనికి?
సేమ్ అండి, దీనికి కూడా ఫస్ట్ మనల్ని నమ్మేలా చేసుకోవాలండి. మనల్ని నమ్మిన తర్వాత వీటిని ట్రైన్ చేయడానికి స్టార్ట్ చేయాలి.
ఓనర్స్ వచ్చి మీ దగ్గర ఫస్ట్ ఏ ఒక్క ప్రికాషన్ చెప్పారు దీన్ని పెంచే ముందు? దీన్ని ట్రైనింగ్ అల్లరే, అగ్రెసివ్గా ఉంటుందా?
ఇది బాగా అల్లరండి, బాగా అల్లరి, అగ్రెసివ్గా ఉంటుందండి. వేరే డాగ్స్ని చూసినా కొత్త వాళ్ళని చూసినా కొంచెం అగ్రెసివ్ అనేది చూపిస్తూ ఉంటుంది.
అగ్రెసివ్గా ఉంటుంది. అండ్ వచ్చిన వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేయాలని మీరు చెప్తున్నారు వీటికి?
అవును. ఎవరిని?
అది వచ్చి అంటే కొత్త వాళ్ళని, అంటే ఎందుకంటే చాలామంది ఓనర్స్ ఏం చేస్తారంటే మమ్మల్ని నమ్మితే చాలు, కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి మంచిగా అటాక్ చేసేయాలి అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రొటెక్షన్, వాళ్ళ యొక్క సెక్యూరిటీ నిమిత్తం అని చెప్తారు.
రిక్వైర్మెంట్ బట్టి ఉంటుంది.
అంటే దీనికి చెప్పిన ఓనర్స్ ఏం చెప్పారు దీన్ని?
ఇది ఫ్రెండ్లీ నేచర్లోనే ఉండాలని చెప్పారు.
ఫ్రెండ్లీ నేచర్లోనే ఉండాలని చెప్పి.
వాళ్ళు
మొత్తం ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీ దగ్గరికి వచ్చి?
ఇది రీసెంట్గానే వచ్చిందండి, 5 డేస్ అలా.
రీసెంట్గానే వచ్చింది, 5 డేస్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనికి ఎన్ని ఇయర్స్?
దీనికి 8 మంత్స్ అండి, పప్పీ అండి.
8 మంత్స్ పప్పీ. అది ఇది ఓన్లీ పప్పీ అని అంటే చూడడానికి చూడండి ఒకసారి దాని యొక్క షార్ట్స్ తీసుకుంటే కనుక దానికి ఓన్లీ 8 మంత్స్ అంట, కానీ చూడడానికి ఎంత పెద్దగా ఉందో.
ఇంకా పప్పీ 8 మంత్స్.
అండ్ ఇంకొకటి ఏంటంటే వీటి యొక్క గ్రోత్కి కానీ దాని యొక్క పోషణకు కానీ వీటి ఎక్కువ ఫుడ్ తింటాయి అంటారు.
ఫుడ్ తింటాండి.
అవును,
వీటికి మల్టీవిటమిన్ సిరప్స్ ఉంటాయి, ప్రోటీన్ పౌడర్స్ ఇవన్నీ యూస్ చేస్తూ ఉంటాం.
ఇది ఎన్వీస్ ఎక్కువ తింటాయి ఇవి.
డైలీ చికెన్ ఉంటుంది.
డైలీ చికెన్ ఉండాలి.
Daily chicken.
Maximum ఏంటంటే డైలీ చికెన్ ఉండాలి. ఒకవేళ పెట్టకపోతే
అలానే ఉండదండి. అంటే వీటికి కాల్షియం, బోన్ స్ట్రెంత్ వీటి కోసం చికెన్ కావాలి, ప్రోటీన్.
ఖచ్చితంగా చికెన్ ఉండాలి.
ప్రోటీన్స్
మ్యాక్సిమం వచ్చేసి 1 డేకి ఎన్ని కేజీస్ తినగలదా?
కేజెస్ ఉండవండి.
కేజీస్ ఉండవు.
ఒక పూట కిబుల్స్ అంటే రాయల్ కెనాల్ ఇస్తున్నాం, ఇంకో పూట ఈవినింగ్ టైంలో రైస్ చికెన్ 250 గ్రామ్స్ అలా ఉంటుంది.
అలాగని ఫుడ్ కూడా అంటే డైట్లోనే వెళ్తారు.
డైట్లో వెళ్తుంటుంది.
అంటే మ్యాక్సిమము వీటికి ఏమన్నా అన్హెల్దీస్ వస్తాయి కనుక ఏ విధమైన అన్హెల్దీస్ వస్తాయి?
అంటే ప్రస్తుతానికి మన దగ్గర నుంచి క్లైమేట్ బట్టి ఉంటాయి సార్, వెదర్ చేంజ్ అయ్యే బట్టి ఫీవర్నెస్, కొన్ని ఇల్నెస్
క్లైమేట్ బట్టి ఉంటాయి, వెదర్ చేంజింగ్ బట్టి ఉంటాయి. అవును, అంటే సమ్ కొన్ని కొన్ని యొక్క బ్రీడ్స్కి కొన్ని కొన్ని యొక్క వాతావరణాలు పడతాయి, కొన్ని కొన్ని పడవు అంటారు. అంటే ఇది ఏ యొక్క వాతావరణంలో అయినా ఉండగలదా?
ఉంటుందండి. ప్రస్తుతానికి మనకి లోకల్లో సెట్ అయిపోయే బ్రీడ్ అని.
లోకల్ సెట్ అయిపోయే బ్రీడే. అండ్ ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం వీటిని చూడగానే భయపడతారు చాలామంది.
అవునండి, అవును,
ఇంకోటి పెంచేది కూడా అందుకే పెంచుతారు కూడా ఓనర్స్, ఎందుకంటే రావాలి మా దగ్గరికి వచ్చేసరికి కొంచెం ఒక ప్రికాషన్, మా దగ్గరికి వచ్చేసరికి భయం ఉండాలి, మా ఇంటికి రాగానే పెంచుతారు.
పెంచుతారు. డాబర్మ్యాన్ అనగానే ఖచ్చితంగా.
అవును కదా. అండ్ ఒకసారి దాన్ని షార్ట్స్ తీసి అయితే ఇది ఎన్నాళ్ళ నుంచి ఉంటుంది? ఇది ఎన్నాళ్ళ నుంచి ఉంటుంది మీ దగ్గర?
ఇది పప్పి అండ్ బ్యాచ్.
బ్రీడ్ ఏంటి?
ఇది జర్మన్ షెపర్డ్ అండి.
German shepherd. ఎందుకంటే ఇది చూడగానే మ్యాక్సిమమ్ సెక్యూరిటీకి ఎక్కువగా పర్పస్, ఎందుకంటే మ్యాక్సిమం పోలీసెస్ దగ్గర కానీ, ఎందుకంటే బాగా ఇంటెలిజెంట్ డాగ్ అంటారు.
అవును, సెక్యూరిటీ ఇంటెలిజెంట్ డాగ్.
అండ్ మీకు తెచ్చారు కదా, మీది దీనికి ఇచ్చారు కదా, ఈ యొక్క వచ్చిన వాండర్ మీకు ఏం చెప్పారు దీనికోసం?
ఇది కూడా సేమ్ బాగా అల్లరండి. ఇది ఫీమేల్ డాగ్, బాగా అల్లరి చేస్తుంటుంది. వేరే డాగ్స్తో బాగా ఆడడం, ఫ్రెండ్లీగా ఆడుకుంటాం, ఇవన్నీ ఉంటాయండి.
ఆడుకుంటుంది అది దాన్ని
బాగా అల్లరి ఎక్కువ అండి, బాగా అల్లరి చేస్తుంటుంది.
కొట్టుకోవాగా.
కొట్టుకోండి, ఆడుకుంటున్నాను ప్లేట్. రాక్సీ, ఏయ్,
అండ్ దీని పేరు బ్రదర్?
దీని పేరు రాక్సీ అండి.
రాక్సీ. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది మ్యాక్సిమము మన యొక్క ఇండియాలోనే చాలా కాలం నుంచి వస్తున్న యొక్క పెట్స్లో మెయిన్ మ్యాక్సిమం వీటిని భైరవాసు మన తెలుగు కల్చర్లో ఆ యొక్క సెక్టర్లో దీన్ని పోలుస్తారు.
అవును, బై.
ఎందుకంటే వీటిని ఒక ఈ పెట్ని ఆధారంగా చేసుకొని కొన్ని డివోషనల్ హిస్టరీస్ కూడా ఉన్నాయి. ఉన్నాయి, మాకు తెలుసు అవి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది కాస్ట్ ఎంతలో ఉంటుంది?
ఇది కూడా క్వాలిటీ అండి, 20K నుంచి అలా ఉంటాయండి.
20K నుంచి ఉంటుంది పెట్ అయితే.
అంటే వర్కింగ్ లైన్స్ ఉంటాయండి ఇందులో, షో క్వాలిటీస్ ఉంటాయి, ఆ క్వాలిటీస్ బట్టి ఉంటాయండి.
ఇవి ఏ విధమైన ఫుడ్ తింటాయి?
ఇవి కూడా chicken rice, egg rice, curd rice, climate బట్టి ఇస్తూ ఉంటాను బాగా.
Chicken rice, egg rice ఉంటాయి. ఇది ఏలూరు ఆ వానస్ ఇచ్చిందేనా బయట నుంచి?
ఏలూరు, ఇది లోకల్ డాగ్ అండి, ఏలూరు.
ఇది లోకల్ డాగే. ఇంకోటి ఏంటంటే పోలీస్ వారు దీనికి ఒక రకమైన యొక్క ట్రైనింగ్ ఇస్తారు.
ఇస్తారండి.
ఎందుకంటే దానికి ఎందుకంటే ఇంటెలిజెంట్ అని, ఎందుకంటే ఏమన్నా దొంగతనాలు జరిగినా ఏదన్నా సంథింగ్ ఏమైనా పోయినా సరే ఏమన్నా హత్యలు జరిగినా వీటిని యొక్క ఆధారంగా తీసుకుంటారు.
బాగా ఇంటెలిజెంట్ డాగ్.
మీకు ఆ విధమైన ట్రైనింగ్ దీనికైనా ఇస్తున్నారు ఇక్కడ?
లేదండి, ఇది ఓన్లీ ఒబీడియన్స్కి వచ్చేసింది డాగ్ అండి.
ఒబీడియన్స్కి వచ్చింది, ఓన్లీ ఫ్రెండ్లీ నేచర్కి వచ్చి ఆ విధంగా వచ్చింది.
ఫ్రెండ్లీ నేచర్కి వచ్చింది. అది ఇంకా పప్పీ అండి, దానికి 6 మంత్స్ అండి.
6 మంత్సే.
6 మంత్స్ అండి.
మీ దగ్గర పెట్స్ అలా ఉన్నాయా లేకపోతే పెట్స్ అంత చూడడానికి ఏంటంటే చాలా పెద్దలాగా ఉంది అని.
లేదు, 6 మంత్స్ అండి. అది 6 మంత్స్ అండి, దానికి 6.5 కరెక్ట్గా ఉంటుంది అంతే.
ఓకే. అండ్ ఫైనలీ మీరు ఇన్ని యొక్క పెట్స్ని ట్రైనింగ్ ఇస్తున్నారు కదా, మీరు ఏ విధంగా చార్జ్ చేస్తారు? అంటే డే బై డే చార్జ్ చేస్తారా, లేకపోతే అవర్కి వచ్చి చార్జ్ చేస్తారా, లేకపోతే ఎన్ని కొంచెం మంత్లీ ప్యాకేజ్ ఉంటుంది?
అలాండి మంత్లీ ప్యాకేజ్ ఉంటుందండి. బేసిక్ ఒబీడియన్స్ అయితే మంత్లీ ప్యాకేజ్ అండి.
మంత్లీ ప్యాకేజ్ ఉంటుంది.
అది కూడా ఏంటంటే డాగ్ బిహేవియర్ మీద బేస్ అయ్యి ఉంటుందండి.
బిహేవియర్ మీద ఉంటుంది. అంటే చాలా వైల్డ్గా ఉంటే కనుక దాన్ని పూర్తిగా దాన్ని ఇంక్లూడ్ అయ్యే వరకు మీరే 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 చేస్తారు.
అగ్రెసివ్ చేస్తాం. కంప్లీట్ అయ్యాకే ఇస్తాం సార్. ఇప్పుడు ఒక 1 మంత్ అన్నాం అనుకోండి, ఒక 2 days 3 days extend అయినా సరే మేమే చూసుకుంటాం. ఫుల్ బడ్జెట్గా కంప్లీట్ అయ్యాకే ఇస్తామండి పేరెంట్స్కి.
మీ దగ్గర ఉన్న డాగ్స్లో దీన్ని చాలా అంటే టైం పడుతుంది అన్న యొక్క డాగ్స్ ఏంటి?
ఇప్పుడు ఇక్కడ ఉన్నదంటే డాబర్మ్యాన్ అండి, కొంచెం టైం పడుతుందండి.
డాబర్ మ్యాన్. దానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అది వైల్డ్ కాబట్టి మన దగ్గర నుంచి మొత్తం దాన్ని చేస్తాం.
వైల్డ్గా ఉంటుంది. బేగా నమ్మమండి కొత్త వాళ్ళని.
నమ్మం. ఓకే.
ఏ ఊరు నాన్న నీది? అంటే నాది అనంతపూర్ ఆంటీ. ముద్దుగా ఉన్నావు నాన్న. Thanks. భయ్యా, సింగిల్ బిర్యానీ లెగ్ పీస్ ఉంటే వేయండి అన్న ప్లీజ్. మామ లోపలితో కొడతా, స్లో మోషన్లో తీరా. జై రే పాలు తాగరా అంటే పండుకొని తాగుతావా? రాత్రిపూట్లు ఇస్తే అట్లా తాగుతాం.
And thank you so much brother, మాకు ఇన్ని మంచి ఈ యొక్క విషయాన్ని మాకు చెప్పినందుకు. ఎందుకంటే మ్యాక్సిమం ఏంటంటే కుక్కల్ని పెంచడంలో కానీ లేకపోతే వాటిని కొనడంలో కానీ సరే ట్రైన్ ఉండదు. ఎందుకంటే ఏ విధంగా కొనాలి, ఒకరు కొనిన తర్వాత మన మాటనో వాటికి కూడా అండ్ మెన్స్ యొక్క అండ్ హ్యూమన్స్కి ఏ విధమైన ఒక ఫీలింగ్స్ ఉంటాయి, వాటికి కూడా అలాంటి ఫీలింగ్సే ఉంటాయి. మనకి ఏ విధంగా కావాలో the most పెట్స్కి మన ముందుగా ట్రైనింగ్ ఉండాలి అని అంటున్నారు. And thank you so much sir, మా MTV తరపు ఇన్ని మంచి విషయాలు మాకు తెలియజేసినందుకు.
Thank you అండి. మీకు మీ ఛానల్ తరపున ఎవరికైనా కస్టమర్స్ అడిగారు అనుకోండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కావాలంటే మా సార్ ఉన్నారు సురేష్ గారు, ఆయన నెంబర్ మీకు ఇస్తానండి.
ఓకే ఓకే ఓకే, నెంబర్ చెప్పేస్తారా?
8121742174 అండి. ఎవరన్నా మీ సబ్స్క్రైబర్స్ మీ ఛానల్ తరపున ఎవరైనా ఆయన కాల్ చేసినా ఆయన ప్రతి డౌట్ చెప్తారండి మీకు.
ఓకే.
ఆయన ఎవరైనా కానీ
అండ్ ఏంటంటే సెక్యూరిటీగా అంటే ఇక్కడ మీ ట్రైనింగ్ ఇవ్వకపోయినా సరే మాకు కాల్ చేసినా సరే ఏ విధంగా ఉండాలి ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
అంటే ఇంట్లో అంటే మీ ద్వారా చేసుకునే ట్రైనింగ్ అయితే మేము కాల్లో చెప్పేస్తాను.
ఓకే
ఆయన మీకు ఎవరు చేసినా అంటే మా కస్టమర్స్ అనే కదా ఎవరన్నా సరే ఆయన ఇన్ఫర్మేషన్ ఇస్తారండి.
ఓకే, మీరేం చెప్తారు?
ఆయన మీరు
ఖచ్చితంగా అంటే ట్రైన్ ఉండాలని అంటారు,
దాన్ని డిసిప్లిన్లో పెట్టుకుని దానికి అనేది దానికి కావాల్సింది దానికి ఇస్తూ ఉండాలండి.
ఇస్తూ ఉండాలి. అండ్ ఏంటంటే కొంతమందికి ఏంటంటే ట్రైనింగ్ ఇచ్చుకుని ఒక అంటే ఇన్కమ్ సోర్స్ కానీ కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటారు. వాళ్ళకి కూడా సరే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే కనుక మేము ఖచ్చితంగా మాకు ట్రైనింగ్ ఇచ్చినా ఇవ్వకపోయినా సరే మాకు కాల్ చేస్తే మేము వాళ్ళకి సరైన ప్రికాషన్స్ మేము చెప్తామని అంటున్నారు. And thank you so much అండి, ఎందుకు మా MTV తరపు ఇన్ని మంచి విషయాలు మాకు తెలియజేసినందుకు.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే, అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతాకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.